ఈ వారంలో ప్రభువు నాకు చూపెట్టిన ఒక విషయం చెప్తా, జాగ్రత్తగా వినండి. ఈ విషయం గురించి నేను చాలా ప్రార్థన చేశాను, అలాగే దైవజనులు కూడా నేను అడిగాను. ఏంటి ఆ విషయం అంటే, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను, ఒక పిచ్చుక పడిపోయింది, దాన్ని తీసుకున్నా. ఇంకొంచెం ముందుకెళ్ళాను, ఇంకొక పిట్ట ఒకటి పడిపోయింది, దాన్ని కూడా తీసుకున్నా. ఇంకొంచెం ముందుకెళ్ళా, ఒక పావురం పడిపోయింది, దాన్ని కూడా చేతిలో తీసుకున్నా. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఒక కాకి పడిపోయింది, దాన్ని కూడా చేతిలో తీసుకున్నా. అయ్యో, ఎండకి ఇవి మూర్చిల్లి పడిపోయినట్టున్నాయి అని వెంటనే ఏం చేశానంటే, ఒక డబ్బాతో, నాకు బాగా క్రిస్టల్ క్లియర్గా కనబడింది, మనము పెయింట్ డబ్బాలతో, ఇంత లీటర్ డబ్బాలతో పెయింటింగ్ వేస్తాం, అలాంటి డబ్బా, ప్లాస్టిక్ డబ్బాతో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళ డబ్బా అక్కడ పెట్టి దానిలో ఒక్కొక్క దాని ముక్కు తల అలా ముంచుతూ ఉంటే ఒక్కొక్కటి ఇట్లా ఇట్లా అని తెప్పరిల్లు వేస్తే మళ్ళీ పెట్టంగానే నీళ్లు బాగా దాహంగా దాహంగా తాగినాయి. తాగిన తర్వాత మళ్ళీ దాన్ని పక్కన పెడితే అలా ఒక్కొక్కటి దాంట్లో ఎగిరి దాంట్లో మునగటం, లేచి తెప్పరిల్లటం ఇట్లా జరుగుతూ ఉంది. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత దాంట్లో ఆ నీళ్ళల్లో తెప్పరిల్లి అవన్నీ కూడా సంతోషంగా ఎగిరిపోతూ ఉంటే చాలా సంతోషంతో నవ్వుతూ ఉన్నా నేను. ఇది నాకు కనబడింది. ప్రార్థన చేశా. ఇద్దరు ముగ్గురు దైవజనులతో నేను మాట్లాడి ఏంటి ఈ విషయం అని అడిగాను. అడిగితే వారు చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా, ఆ మూర్చిల్లి పడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ నీ సంఘములో ఉన్న విశ్వాసులకు గుర్తు. పిచ్చుక లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు, పిట్ట లాంటి మనస్తత్వం కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు, పావురం లాంటి పరిశుద్ధులు ఉన్నారు, కాకి వంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. అయితే వీరందరికీ ఆ నీళ్లు నీవు పోస్తున్నావే, నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. నేనిచ్చు నీళ్లను త్రాగువారు మరెన్నటికీ దప్పికొనరని వాక్యంలో ఉందయ్యా. నీవు వాక్యం చేత వారిని తెప్పరిల్ల చేస్తూ ఉన్నావు. ఆ వాక్యములో వారు మునిగి ఎంతో సంతోషపడుతున్నారయ్యా, తెప్పరిల్ల చేయబడుతున్నారయ్యా అని చెప్పారు. చాలా సంతోషపడ్డా. అయితే ఈ క్రమంలో నేను అలాగ చూస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, పావురం ఒక్కటి మాత్రమే అక్కడుంది, మిగిలిన మూడు ఎగిరిపోయినాయి.
దైవజనుడు నాతో చెప్పిన మాట ఏంటో తెలుసా? అయ్యా, అందరూ నీ దగ్గర తెప్పరిల్ల చేయబడతారు, కానీ చివరికి నీతో నిలిచేవాళ్ళు కొద్దిమందే. అందరూ ఉండరు నీతో. మేలులు పొందుకొని ఎగిరిపోతారు, వెళ్ళిపోతారు. నీతో ఉండేవాళ్ళు కొద్దిమందేనయ్యా అన్నారు. ఒక్కసారిగా సంతోషపడిన నా హృదయంలో చాలా దుఃఖం వచ్చేసింది. ప్రభువా, నేను ఎంత జాగ్రత్తగా తీసుకొని వచ్చి మూర్ఛిల్లిపోయిన స్థితిలో, జీవితాలు పడిపోయిన స్థితిలో, బలహీనమైపోయిన స్థితిలో ఉన్నవారిని ఈ విధంగా నీ యొక్క జీవ జలం అనే వాక్యం చేత తెప్పరిల్ల చేస్తున్నానని నువ్వే చూపెట్టావు. మరేంటయ్యా నిలవబడకుండా ఎగిరిపోతున్నారా? విశ్వాసం లేకుండా విడిచిపెట్టిపోయి వెళ్ళిపోతున్నారా? అంటే వారి స్వభావం అంతేనయ్యా అన్నారు.